హాయ్ అండి, నేను ఇప్పుడు అమీనాపురం పెనమకూరు నుంచి అమీనాపురం వచ్చే డొంకలో ఉన్నానండి. అంటే ఇప్పుడు పెనమకూరు దగ్గర నుంచి కనకవల్లి ఉయ్యూరుకి వెళ్ళే తార్ రోడ్ నుంచి లోపలికి రావాలి. దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వస్తే ఇది అమీనాపురం డొంక. ఇటు సైడు ఇవన్నీ పెనమకూరు పొలాలండి. కుడి పక్కన ఇది 40 అడుగుల డొంక. ఇదేమో అమీనాపురం కింద వస్తుంది. పొలాలన్నీ కొంచెం గరువు పొలాలండి, అంటే కొంచెం మెరకే అంటారు. మనకు వచ్చిందేమో ఇది రెండో ముక్క అండి. ఇదేమో మినుము మొదటిది రోడ్డు ఫేసింగ్ 20 సెంట్ అండి ఇది. ఇది మినుము, ఈ మినుము 22 సెంట్లు మినుము అండి. దీంట్లోంచి దారి హక్కు రాసుంది. వెనకాతల చెరుకు తోట కనిపిస్తుందండి, దున్నేసి మొత్తం చేసేసారు. అక్కడి నుంచి ఆ పోల్స్ వరకు, ఆ 3 పోల్స్ వరకు ఇది ఎకరం ముక్క. ఇది ఎకరం ముక్క.
అది ఎకరం
దీనికేమో ఈ 22 సెంట్ల దారి ఉంది.
22 సెంట్ల నుంచి దారి రాసింది, కాగితాల్లో.
40 అడుగులు మెటల్ రోడ్ ఫేసింగ్ అండి ఇది. వర్షం వచ్చినా సరే బండి వేసుకుని వచ్చేయచ్చు ఇక్కడికి. ఇది అలాగే ఈ ముక్క కూడా చూపించేస్తాను మీకు.
ఇది ఎకరం నెక్స్ట్ రెండో మొక్క. ఈ ఎకరంలోంచి దారి రాసింది.
ఇది కూడా ఇది ఎకరం మినుము. ఇది దీని బ్యాక్ సైడ్ మీకు అది ఎండిపోయింది కనిపిస్తుంది చూడండి. ఆ కుప్ప ఉన్నది ఎండిపోయింది, జూమ్ చేస్తా. ఎండిపోయింది కనిపిస్తుంది మినుము కానుకొని. అది ఎకరం, అది వచ్చిందండి అమ్మకానికి.
దీనికి
దీనికి ఆ ఎకరానికి మళ్ళీ దీంట్లోంచి దారి హక్కులు ఉన్నాయి.
రాసేస్తుంది కదా, కాగితాలు రాసింది.
మొత్తం రాసేసి ఉన్నాయి దానికి దీనికి. అదో ఎకరం, ఇదో ఎకరం, 2 ఎకరాలండి.
ఎకరం 2 ఎకరాలు
2 ఎకరాలకి దారులు ఉన్నాయి. కలిసి తీసుకున్న వాళ్ళు కలిసి తీసుకోవచ్చు, సపరేట్గా తీసుకున్న సపరేట్ తీసుకోవచ్చు. ఏ ఇబ్బంది ఉండదు. రెండింటికి దారి రాసి ఉంది.
35, ఒకటి అర తగ్గుతారు అంతే.
ఎకరం వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారండి. ఎందుకంటే ఇది పెనమకూరు అమీనాపురం పొలిమేర కదండి ఇది. పొలిమేర డొంక అంటే నేను ఇందాక వీడియోలో చెప్పినట్టు పొలిమేర డొంకకి తార్ రోడ్డు ప్రపోజ్గా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏ రోడ్డుకైనా వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి అమీనాపురం తార్ రోడ్డు కనెక్ట్ పెట్టేది ఇటు సైడ్ నుంచి ఒక పక్క నుంచి, ఒక పక్క నుంచి ఏమో పెనమకూరు vuyyuru తార్ రోడ్డు కనెక్ట్ పెట్టేది. పొలిమేర డొంక అంటే తార్ రోడ్డు ఖచ్చితంగా పోస్తారండి ఫ్యూచర్లో. అన్ని డొంకలకి పోయారు, పొలిమేర డొంక అయితేనే పోస్తారు. ఎందుకంటే ఒకవైపు అమీనాపురం, ఒకవైపు పెనమకూరు వచ్చింది. ఎకరం 35 చెప్తున్నారండి. రోడ్డు ఫేసింగ్ అయితే 45, 50 ఉన్నాయి. ఇది రెండో ముక్క దారి హక్కులతో కలిపి ఉంది. రెండో ముక్క 35 మాట్లాడుకోవచ్చు.